Hi guys, this is Shweta. Welcome to my channel. మొన్న మేము చేసిన యానివర్సరీ షాపింగ్లో ఏమేమి తీసుకున్నాం మేము, sarees ఇంకా వేరే ఐటమ్స్ అవన్నీ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి sarees అండి. ఇదొక శారీ తీసుకున్నాము, ప్యారెట్ గ్రీన్ బార్డర్ వచ్చేసి పికాక్ బార్డర్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్ ఇంకా dark mehndi border. Daily wear కోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాము. డైలీ వేర్లో ఒక 4-5 sarees తీసుకున్నాము. ఇంకా ఇది కూడా అండి, క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది, డైలీ వేర్కి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా ఇది ఒకటి బ్లూ బార్డర్ వచ్చేసి బ్లూలోనే పైన మనకి ఇలా మంచి ఏంటిది మ్యాంగో డిజైన్ వచ్చింది, ఇది ఒకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్, చూడగానే నచ్చేసింది అసలు, చాలా బాగుంది శారీ అయితే. చూస్తున్నారు కదా, క్రీమ్ మీద మల్టిపుల్ కలర్స్తో ఫ్లవర్స్ ఇచ్చారు, చిన్న బార్డర్ వచ్చింది. లుక్ వైజ్ చాలా బాగా అనిపించింది. ఇంకా చూడాలి కట్టుకున్నప్పుడు కూడా. ఇది ఒక శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, ఇది కూడా డైలీ వేర్ కోసమే. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, ఇంకా అంతా ఫ్లవరింగ్ వచ్చేసి స్మూత్ ఉంది శారీ అయితే. ఈ శారీ మాకు 800 పడ్డది. ఇంకా ఇది కూడా అప్రాక్స్ 800. ఇంకా రెండు sarees వచ్చేసి 600-600 పడింది. ఇంకా డైలీ వేర్కి వర్త్ఫుల్ అని చెప్పేసి తీసుకున్నాం. ఇంకా 2 పీస్ సెట్ అన్నాను కదా, 2 పీస్ సెట్లో ఇదొకటి, ఇంకా రెడ్ కలర్ తీసుకున్నాము. ఇదొకటి రెడ్ కలర్ ప్లెయిన్ పాయింట్ వచ్చింది దీనికి. ఈ రెండు వచ్చేసి కూడా మాకు 14 అంటే 700లో పడింది. రెండు 2 పీస్ సెట్లు వచ్చేసి 700-700లో వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి party wear sarees. Party wear శారీస్లో ఇదొకటి స్కై బ్లూ కలర్ ఇచ్చేసి బార్డర్ వచ్చి brinjal colour border, brinjal colour బార్డర్లో హెవీ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్. ఇది వచ్చేసి 1500 అనుకుంటా. ఓకే, లుక్ వైజ్ బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంది sarees. ఆఫరబుల్ రేట్లోనే వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటున్నా, నేనైతే అలా ఫీల్ అవుతున్నా. మీకు ఎక్కువ తక్కువ అనిపించిందేమో కామెంట్ చేయండి. ఇంకా ఇది చాలా నచ్చి తీసుకున్న sari, orange colour party wear కోసం అని చెప్పి. అంటే చూడగానే ఇంకా మన ఆడవాళ్ళ మనసు ఊరుకోదు కదా, అలా అన్నీ ఒకటొకటి తీసుకొని ఇంత షాపింగ్ అయిందనమాట మాది. ఇది వచ్చేసి ట్రెడిషనల్ బార్డర్, చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో బార్డర్ వచ్చేసి. శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, చెక్స్ ప్యాటర్న్ వచ్చి చిన్న చెక్స్ ప్యాటర్న్, చిన్న చిన్న బూటా అక్కడ ఇచ్చాడు. ఇది గద్వాల్ ప్యాటర్న్ అనుకుంటా, బాగుంది చూడడానికి. ఇంకా పార్టీ వేర్ కోసం అని చెప్పేసి ఈ శారీ పర్చేస్ చేసాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ కలర్, ఫ్యాన్సీలోనే స్మూత్ క్లాత్ ఉంది. ఇదొకటి. ఇంకా లాస్ట్ ఇదొక శారీ. ఇది 1000 రూపీస్లో పడింది శారీ. ఇది కూడా గద్వాల్ వాళ్ళతో తీసుకున్నాం. ఈ శారీస్ వచ్చేసి ఈ 4 పార్టీ వేర్ శారీస్ అన్ని గద్వాల్ వాళ్ళతో తీసుకున్నామండి. వాళ్ళ దగ్గర కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మేము వాళ్ళ దగ్గరే పర్చేస్ చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి ఇలా ఎలిఫెంట్ డిజైన్లో మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. చిన్నగా ఇక్కడ టెంపుల్ డిజైన్స్ వచ్చింది. సో ఇందులో ఏదో ఒకటి యానివర్సరీకి కట్టుకుందాం అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ మా షాపింగ్లో ఇది ఒక బ్లాక్ బీడ్స్ తీసుకున్నా. బ్లాక్ బీడ్స్ వైట్ స్టోన్ వచ్చి గ్రీన్ అండ్ కింద మెరూన్ కలర్ లాకెట్ వచ్చింది, చిన్న డ్రాప్ వచ్చింది. ఇట్లాంటివి నా దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ నాకు బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా బ్లాక్ బీడ్స్ కనిపించిందంటే ఖచ్చితంగా తీసుకుంటా. అదేంటో కొంతమందికి కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, అలా నాకు బ్లాక్ బీడ్స్ అంటే పిచ్చి. కలెక్షన్స్ నా దగ్గర చాలా ఉన్నాయి, అవి కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇంకా ఇది వచ్చేసి ఒక చైన్ విత్ లాకెట్. లాకెట్ వచ్చేసి నేను సపరేట్గా పర్చేస్ చేశాను. లాకెట్ నచ్చింది, సో దీనికి అటాచ్ చేసుకొని ఇలా వేసుకున్నా. శారీస్ మీదకి కాకుండా డ్రెస్సెస్ మీదకి బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నా. ఇది 200లోనే వచ్చింది. ఇంకా ఇదైతే 160నే బ్లాక్ బీడ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రిపబ్లిక్ డే కదా, రిపబ్లిక్ డే షాపింగ్ కూడా చేసాం కదా మేము. సో రిపబ్లిక్ డే కోసమని ఈ బ్యాంగిల్ ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చాయండి. అసలు ఇంతకుముందు ఓన్లీ బ్యాండేజ్ టైప్లోనే ఉండేది కదా, ఇప్పుడు ఇలా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ వెరైటీ మాకు నచ్చింది. ఇలా కింద హ్యాంగింగ్స్ చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి 40 రూపీస్ అనుకుంటా. ఓకే, 40 రూపీస్లో వచ్చింది. ఇంకా చాలా తీసుకున్నాం చిన్న చిన్న ఐటమ్స్ కూడా, సో అవన్నీ ఏం చూపించట్లేదు. ఇదే మా షాపింగ్ haul. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.